పట్టభద్రుల గళం బలం మన ఆల్ఫోస్ డాక్టర్ ఉట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్ మెదక్ నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటేద్దాం అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం కొన్ని సంవత్సరాలుగా మన సంగారెడ్డి జిల్లాలో వివిధ ఫార్మసీ కంపెనీస్లలో పలాడియం ఒక ప్రీషియస్ మెటల్ అది సో ఈ పలాడియం చాలా వరకు ప్రాసెసింగ్లో యూజ్ చేస్తారు సో ఇది సిల్వర్ కంటే చాలా కాస్ట్లీ దీనిలో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అనే క్వాంటిటీలో కంపోజిషన్లో ఈ పలాడియంని చాలా వరకు యూజ్ చేస్తారు సో దీన్ని చాలా వరకు ఒక త్రీ ప్లేసెస్లో మనకు దొంగతనాలు జరిగాయి సో లాస్ట్ ఇయర్ న్యూలాండ్ కంపెనీ న్యూలాండ్ ఫార్మా కంపెనీలో దాని తర్వాత ఐరన్ లైఫ్ సైన్సెస్ ఇయర్ ప్యాక్స్ బుల్లారం లిమిట్స్లో ఇలా వివిధ ప్లేస్లో దొంగతనాలు జరిగినాయి సో రీసెంట్గా లాస్ట్ వీక్ సదాసిపేట్లో అరిన్ లైఫ్ సైన్సెస్ యూనిట్ నెంబర్ త్రీలో దాదాపు నూట ఇరవై కేజీల పలాడియం దొంగతనం జరిగినట్టు ఆ కంపెనీ మేనేజ్మెంట్ వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అది ఫిఫ్టీ ఎయిట్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ శిక్ష క్రైమ్ నెంబర్ కింద కేసు రిజిస్టర్ చేసి సదాశివపేట పోలీసులు మరియు సంగారెడ్డి సిసిఎస్ పోలీసులు సంయుక్తంగా వివిధ ప్లేసెస్లలో రైడ్స్ చేసి వివిధ మెంబర్స్ని పట్టుకోవడం మెటీరియల్ సీజ్ చేయడం జరిగింది సో దీనిలో ఒక పెద్ద అంతరాష్ట్ర ముఠాని పట్టుకోవడం జరిగింది సో వీళ్ళ మాడ్యూస్ ఆపరేంటి ఏంటంటే ఇలా ఫార్మసీ కంపెనీస్లలో స్టోర్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో ఆ కంపెనీలో ఆ బ్లూ బ్లూ మ్యాప్ బ్లూ ప్రింట్ ఎవరికైతే అవైలబుల్గా ఉంటుందో వాళ్ళతోటి మచ్చగా చేసుకుని ఈ పెలాడియం మెటీరియల్ ఎప్పుడైతే కంపెనీలకు వస్తుందో అప్పుడు ఆ లోపల పనిచేసే వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక గ్యాంగ్ని అక్కడికి పంపి దాన్ని దొంగతనం చేసి దాన్ని మళ్ళీ ఇల్లీగల్గా బ్లాక్ మార్కెట్లో అమ్మడం జరుగుతూ ఉంది సో దీనిలో భాగంగా అల్లం సాంబశివుడు అని మెయిన్ పర్సన్ ఈ అల్లం సాంబశివుడు దాదాపు ఇప్పటికీ ఒక ఎనిమిది కంపెనీలలో పనిచేయడం జరిగింది ఇతను పీజీడి మెటీరియల్ సైన్స్ చేసి వివిధ కంపెనీస్లలో చేశాడు చేసినప్పుడు ఆ స్టోర్ మేనేజర్గా చేసినప్పుడు ఆయనకి మెటీరియల్ మీద చాలా ఐడియా ఉండే సో ఇతను ఒక ఇద్దరిని ప్రసాద్ అండ్ రాజు అలియాస్ అన్మోల్ జగ్గే ఇతన్ని ఇతని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అన్మోల్ జగ్గి అండ్ ప్రసాద్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఇచ్చినప్పుడు వీళ్ళు వచ్చి దాన్ని దొంగతనం చేసి తీసుకెళ్ళి మళ్ళీ బ్లాక్ మార్కెట్లో కుటుంబరావు శ్రీనివాసరావు అని ఇద్దరు ఉన్నారు వాళ్ళకి బ్లాక్ మార్కెట్లో అమ్మడం జరిగేది వాళ్ళు టెస్టింగ్ అంతా కూడా చూసుకొని దాన్ని ఎంత వ్యాల్యూ వస్తుందో తీసుకునేవాళ్ళు సో దీనిలో ఇంకా డీటెయిల్గా వెళ్తే దాదాపు ఇక్కడే కాదు ముంబైలో పూణేలో కూడా ఇట్లాంటి దొంగతనాలు ఒకటి గుజరాత్లో కూడా ఒక కేసు ఉన్నట్టుగా సస్పెక్ట్ చేస్తున్నాం సో అది కూడా వాళ్ళ బీదర్లో కర్ణాటకలో ఉంది పూణేలో ముంబైలో అండ్ గుజరాత్లో కూడా కొన్ని కేసెస్లో కొన్ని పలాడియం సెఫ్ట్ కేసెస్లో ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం సో ముఖ్యంగా ఈ కేసులో మనకి ఈ ఒక్క కేసులో మనం సహజపేట అరీన్ లైఫ్ సైన్సెస్లో పట్టుకున్న అక్యూజ్ని మనం ఇంట్రాగేట్ చేసినందుకు మనకు మిగతా కేసులు బొల్లారంలో లాస్ట్ ఇయర్ న్యూలాండ్ ఫార్మసీలో ఫార్మస్యూటికల్ కంపెనీలో దాదాపు ఇరవై ముప్పై ఐదు కేజీల పలాడియం అయింది ఆ కేసు కూడా డిటెక్ట్ అయింది దాంతోపాటు ఒక ఫోర్ త్రీ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బ్యాక్ మనకు బొల్లారంలో బొల్లారం పిఎస్ లిమిట్స్లో ర్యాంపాక్స్ కంపెనీలో కూడా దాదాపు ఒక పది కేజీల దొంగతనం ఎనిమిది కేజీల పెలాడియం అనే దొంగతనం అయింది దానికి ఆ కేజ్ కూడా డిటెక్ట్ చేయడం జరిగింది దాంతోపాటు బీదర్లో సాయి లైఫ్ సెన్సెస్ అని ఒక పది పదిహేను నుండి పదిహేడు కేజీల కార్బన్ పౌడర్ని తీసుకోవడం జరిగింది అది కూడా ఈ కేసులో డిటెక్ట్ అయింది సో దీనిలో చాలా చాలా ముఖ్యంగా చాలా కష్టపడి వివిధ ప్లేసెస్లో మెటీరియల్ అంతా కెమికల్స్ అవన్నీ కూడా ఐడెంటిఫై కాకుండా చాలా వరకు మంచి ఇంట్రెస్ట్ చూపి బాగా డిటెక్ట్ చేశారు సో దీనిలో సాహసుపేట ఇన్స్పెక్టర్ మహేష్ గౌడ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివ మరియు రామానాయుడు ఎస్ఎస్ శ్రీకాంత్ మరియు కంప్లీట్ టీం రేఖానాయక్ అన్వర్ శశిధర్ అండ్ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి రామకృష్ణ కానిస్టేబుల్ గణపతిరావు అమానుల్లా హోంగార్డ్స్ వీళ్ళందరూ కూడా సలీం వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఈ డేంజరస్ కెమికల్స్ ఇవన్నీ ఇన్ఫ్లమేబుల్ కూడా చాలా జాగ్రత్తగా వాటిని తీసుకొచ్చి మళ్ళీ రికవరీ చూపించి వాళ్ళకందరూ కూడా చేయడం జరిగింది దాదాపు ఇప్పటివరకు ఒక నాలుగున్నర కోట్ల విలువైన పలాడియంను రికవరీ చేయడం జరిగింది దీంతోపాటు ఒక అంతరాష్ట్ర మోటాన్ని బస్సు చేయడం జరిగింది సో ఈ సందర్భంగా వీళ్ళందరినీ అభినందిస్తున్నాం ఇంకోటి ఏంటంటే ఫార్మసీ కంపెనీస్ సంగారెడ్డిలో ఉన్న కంపెనీస్ అన్నిటికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్పడం ఏంటంటే మీకు ఇట్స్ ఏ రిక్వెస్ట్ యాజ్ వెల్ యాజ్ ఎ సజెషన్ అండ్ వార్నింగ్ ఆల్సో సో ఫిజికల్ సెక్యూరిటీ చాలా చాలా ఇంపార్టెంట్ మీరు మీ కంపెనీస్లలో ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే దానికి అప్పుకువడానికి అవి బయటపడతాయని చెప్పేసి ఈ సీసీటీవీ కెమెరాస్ పెట్టకపోవడం లాంటిది చేయొద్దు ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాలు ప్రతి కంపెనీలో ఉండాలి అండ్ యాక్సెస్ కూడా పర్సనల్ యాక్సెస్ కూడా ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అనేది కూడా ఖచ్చితంగా మీరు పాటించాలి ఎవరు పని చేస్తున్నారు వాళ్ళ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏంది వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు ఇవన్నీ కూడా పోలీస్ వెరిఫికేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి ఎందుకంటే వీరు చేసే ఒక చిన్న తప్పిదంతో అక్కడ బ్లాస్ట్ కావచ్చు ఇట్లాంటి ప్రీషియస్ మెటీరియల్స్ తెఫ్ట్ కావచ్చు లేదంటే ఇంకేమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఈ మధ్య చూస్తున్నాం అందులో తయారు చేసిన అందులో పనిచేసిన వాళ్ళు బయటకు వచ్చి ఆల తయారు చేయడానికి ఒక కంపెనీలు పెడుతున్నారు లేదంటే ఇట్లాంటి పలాడియం లాంటివి తీసుకెళ్తున్నారు లేదంటే నైట్రేట్ కాంపౌండ్స్ ఏదైతే ఎక్స్ప్లోజివ్స్ ఉంటాయో నైట్రేట్ కాంపౌండ్స్ కూడా బయట తీసుకెళ్ళము అవి యాంటీ సోషల్ ఎలిమెంట్ చేతిలోకి పోవడం ఇవన్నీ జరుగుతాయి సో ఖచ్చితంగా ఫిజికల్ సెక్యూరిటీ మెజర్స్ ఖచ్చితంగా తీసుకోవాలి యాక్సెస్ కంట్రోల్ ప్రాపర్గా చేయాలి ప్రతి ఎంప్లాయీ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ చేయాలి అండ్ సెక్యూరిటీ పర్సన్స్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఖచ్చితంగా మీరు పెట్టాలి అండ్ మీ కాంపౌండ్ కూడా ప్రాపర్గా ఫెన్సింగ్ చేయడము ఆ చుట్టూ లైటింగ్ పెట్టుకోవడము దాన్ని సీసీటీవీలు పెట్టుకోవడం లాంటివి చేయాలి అండ్ రెగ్యులర్గా ఈ మెటీరియల్ ఆడిట్స్ కూడా మీరు కంటిన్యూస్గా చేస్తే టెఫ్ట్ జరుగుతుందా లేదా అనేది తెలుసు నేను ఒక కంపెనీలో మేము ఇందులో రికవరీ చేసిన తర్వాత ఆ కంపెనీకి అసలు పోయింది కూడా తెలియలేదు సో దొంగ చెప్పేవారు సో మళ్ళీ మేము చెప్పి మళ్ళీ వాళ్ళ ఆడిట్ చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది రెగ్యులర్ ఆ సప్లై చైన్లో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు ఎక్కడెక్కడ పోతుంది అనేది మీరు చేయడం జరుగుతుంది ఏదో మీ సర్టిఫికేషన్కి ఇబ్బంది అవుతుంది లేదంటే మీ ర్యాంకింగ్కి ఇబ్బంది అవుతుంది మీది పర్మిషన్స్ పోతాయి అక్రెడిషన్స్ పోతాయని చెప్పేసి సీసీటీవీస్ పెట్టకుండా వదిలేస్తే ఊరుకునేది లేదు ఖచ్చితంగా సీసీటీవీలు పెట్టాల్సిందే సీసీటీవీలు పెట్టి అండ్ యాక్సెస్ కంట్రోల్ కూడా ప్రాపర్గా చేస్తే ఇలాంటి దొంగతనాలు అనేది నివారించడం జరుగుతుంది లేదంటే ఒక దొంగతనం మీ యొక్క డెలివరేట్ నెగ్లిజెన్స్ వల్ల ఇలాంటి దొంగతనాలు జరిగి చేస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టైం యాజమాన్యాల మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది మరి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది